సముద్రం నుంచి బయటకు వచ్చిన కెరటం ఒడ్డును తాకుతూ పైకి ఎగసిన కెరటం, దీనిని సముద్రం చూస్తూ ఉంది, సాక్షిగా చూస్తూ ఉంది. ఆ అనంతమైన సముద్రమే ఆత్మ లేదా చైతన్యం. ఈ ఎగసిన కెరటం దాని నుంచి వచ్చిన ఒక రూపం, ఒక రూపం, ఒక నామం, రూపనామాలతో ఉన్న ఒక పరిమితమైన అతిశయ శక్తి. అది అనంత శక్తి నుంచే వచ్చింది, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంది. ఆ అనంత శక్తిలో కలిసిపోతుంది. ఇది వెంటనే మనకు కనిపిస్తుంది, కానీ ఎన్నో వేల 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 సంవత్సరాలకి ఎలా పరిమితంగా అయినటువంటి ఈ చైతన్యంతో ఉన్నటువంటి పరిమిత చైతన్యంతో ఉన్నటువంటి ఈ జీవి అనేక జన్మలు ఎత్తి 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 మనస్సు, అహంకారం, జ్ఞాపకాలు మొత్తం డిజాల్వ్ అయిపోయి చివరికి తిరిగి శుద్ధ చైతన్యంలో కలిసిపోతుంది. దానికి దీనికి తేడా ఏంటంటే, ఇది మన కంటికి క్షణంలో కెరటం వచ్చి వెళ్ళినట్టుగా ఉంది. అది ఈ అనంతమైన విశ్వాల సృష్టి ఇదంతా అనంత చైతన్యంలో జరిగింది కదా. అనంత చైతన్యం దృష్ట్యా ఈ సముద్రం కెరటం క్షణమే కావచ్చు, కానీ జీవి దృష్ట్యా కొన్ని వేల వేల సంవత్సరాలు అని అర్థం చేసుకోవాలి. ఇక్కడ భావం దాని మూలం ఒక్కటే. అంటే కెరటాన్ని బట్టి మనం ఏం తెలుసుకోవచ్చు అంటే అనంతమైన చైతన్యం ఉందని.